మీ చేతుల మీద ఒక అద్భుతం జరగబోతుంది రీజనల్ రింగ్ రోడ్ మూడు వందల అరవై కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్ మీ చేతుల మీద నిర్మాణం కాపోతుంది రేడియల్ రోడ్స్ మీ చేతుల మీద నిర్మాణం కాపోతున్నాయి ఫ్యూచర్ సిటీ ఎయిర్పోర్ట్ కు కూతవేటు దూరంలో ఫ్యూచర్ సిటీ ఫార్మా సిటీ నిర్మాణం కాబోతుంది మీ చేతుల మీద మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ఎవరు అడ్డం వచ్చినా నిర్మించి యాభై ఐదు కిలోమీటర్ల మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ మీ చేతుల మీదుగా నిర్మించి ప్రపంచానికి ఆదర్శంగా నిలబెడతాం లండన్లో హడ్సన్ రివర్ ఉంటుంది అదే లండన్లో థేమ్ రివర్ ఉంటుంది అమెరికాలో హడ్సన్ రివర్ ఉంటుంది అదేవిధంగా గుజరాత్లో మీకు సబర్మతి రివర్ ఫ్రంట్ ఉంటుంది హైదరాబాద్ నగరానికి గా ఉన్న మూసీ రివర్ ఎందుకు అభివృద్ధి చేసుకోవచ్చు అని నేను అడుగుతున్నా ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా కృష్ణ గోదావరి యమున గంగా సరస్వతి అన్ని నదుల పేర్ల మీద మన ఆడబిడ్డలకు పేర్లు పెట్టుకుంటున్నాం అవునా మన ఇంట్లో ఆడబిడ్డ పుడితే కృష్ణానో కావేరో గోదావరి సరస్వతి గంగానో అని నదుల పేర్లు మన బిడ్డలకు పెట్టుకుంటున్నాం ఏ తండ్రి అయినా ఆయన బిడ్డకు మూసి అనే పేరు పెట్టుకున్నాడా ఇన్ని నదుల పేర్లు పవిత్రమైన నదుల పేర్లు మన ఆడబిడ్డలకు పెట్టుకున్నప్పుడు మూసి అనే రివర్ పేరు ఏ తండ్రి అయినా బిడ్డకు పెట్టుకున్నాడా ఎందుకు పెట్టుకోలే ఆ మూసి కంపు కొడుతుంది కాబట్టి మూసి మురిగిపోయింది కాబట్టి మూసిలో విషం చిమ్ముతున్నది కాబట్టి ఆ విషము ఆ కంపు ఆ మురికి మా బిడ్డల పేర్లు పెట్టుకోవద్దని తల్లిదండ్రులు ఏదైతే అనుకుంటున్నారో ఆ మూసి మురికిని ప్రక్షాళన చేయాలనుకుంటున్నా నేను ఆ మూసిని నిర్మాణం చేయాలనుకుంటున్నా నేను ఎందుకు యమలా సరస్వతి గంగా కావేరి పేర్లు పెట్టుకున్నప్పుడు మూసి అనేందుకు మన బిడ్డలకు పెట్టుకోకూడదు ఆ మూసీని అద్భుతంగా నిర్మించినప్పుడు తప్పకుండా తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల పేర్లు మూసి అని పెట్టుకుంటారు అంత అద్భుతమైన నిర్మాణం మనం చేసుకుందాం నిర్మాణ క్రమంలో మల్లన్న సాగర్లో పద్నాలుగు ఊర్లను ఖాళీ చేసిన అరవై వేల ఎకరాలు మల్లన్న సాగర్లో ల్యాండ్ ఎక్విషన్ జరగలేదా కొండ పోచమ్మల జరగలేదా రంగనాయక్ సాగర్లో ల్యాండ్ ఎక్వియేషన్ జరగలేదా నాగార్జున సాగర్ నిర్మించినప్పుడు ల్యాండ్ ఎక్వేషన్ జరగలేదా శ్రీశైలంలో మా కొల్లాపూర్ మునిగిపోతే తొంభై రెండు జీవో వచ్చిన ఇప్పటికి ఇంకా ఉద్యోగాలు ఇవ్వని కేసులు పెండింగ్ ఉన్నాయి శ్రీశైలం కట్టినప్పుడు నిర్వాసితులు కాలేదా ఇవాళ మూసి నిర్మాణం చేస్తే కూడా కొన్ని వేల మంది ఐదు వేల మంది పదివేల కుటుంబాల్లో నిర్వాసితులు అయితే నిర్వాసితులను ఎట్లా ఆదుకోవాలో సలహా చెప్పండి అని నేను అడుగుతున్నా ఈరోజు భూ సేకరణ జరిగేటప్పుడు మూసి నిర్మాణానికి భూమి తీసుకునేటప్పుడు మల్లనసాగర్ల భూ నిర్వాసితులను నువ్వు పోలీసులతో కొట్టించి గుర్రాలతో తొక్కించి కొట్టినావు కదా ఇవాళ వాళ్ళందరిని అక్కున పెట్టి చేర్చుకోవడానికి అధికారుల ఇళ్ళిళ్ళు పంపించి వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి తొవ్వకర్సులకు ఇరవై ఐదు వేలు ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి నేను ఏర్పాట్లు చేస్తున్నా ఇదే మన తప్ప వాళ్ళ పిల్లలు వాళ్ళు మూసీలో బతికేను మురికిల్లే బతికేను మురికిల్లే చచ్చిపోయారు రేపు వాళ్ళ పిల్లలు కూడా ఆ మురికి పెరిగి మురికిల్లే చచ్చిపోయి మురికిల్లే ఉండాలి వాళ్ళు ఆ మూసీలు ఉన్న వాళ్ళకు మంచి జీవితం ఉండొద్దా వాళ్ళ పిల్లలు చదువుకోవద్దా వాళ్ళు బాగుపడొద్దా వాళ్ళందరినీ బాగు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుందామని నేను చెప్తున్నా మూసీలో మొత్తం పదివేల కుటుంబాలు ఉన్నాయి ఆరు నెలల నుంచి ఎనిమిది రేపు చేయించిన ముప్పై మూడు టీంలను పెట్టి ఇల్లు ఇల్లు పోయి ప్రతి వాళ్ళ వివరాలు సేకరించి ప్రతి వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని ప్రతి కుటుంబం యొక్క వివరాలు ముప్పై మూడు టీములు ఆరు నెలల నుంచి ఇల్లు ఇల్లు పోయి తిరిగి తీసుకొచ్చినాం ఇప్పుడు అవేర్నెస్ ప్రోగ్రాంలో గోడ మీద మార్కింగ్ చేస్తున్నాం ఇక్కడ వరకు మూసీ రివర్ బెడ్ ఉన్నది ఆ పైన బఫర్ జోన్ ఉన్నది ఇక్కడ వరకు వీటిని తొలగించాల్సి చూస్తే మీకు నష్టపరిహారం ఇస్తామని చెప్పి మూసీలో గుడిసెలు వేసుకున్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి ఆత్మగౌరవంతో బతకడానికి తరలిస్తున్నాం బఫర్ జోన్లో ఉన్న వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనో ఆలోచన చేస్తున్నాం ఇవాళ మీరందరూ సలహా ఇవ్వండి వాళ్ళకి నష్టపరిహారం ఎక్కిద్దామో చెప్పండి లక్ష కోట్లు కాళేశ్వరంలో కాలు పెట్టినావు కదా నువ్వు కట్టిన కూలి సచ్చింది కదా లక్ష కోట్లు ఆడ పోసినావు ఐదు పదివేల కోట్లు మూసీలో ఉన్న పేదోళ్లకు మంచి ఇండ్లు కట్టించి మంచి పాఠశాలలు కట్టించి ఆ పిల్లలకు మంచి ప్లే గ్రౌండ్ ఇచ్చి మంచి విద్యను నేర్పిస్తే వాళ్ళు భవిష్యత్కి పునాదులు అవుతారు వాళ్ళ బాగు కోసం కష్టపడతాం ఆ పనిలో మీ ఇక్కడున్న ఇంజనీర్లు భాగస్వాములు గాండి అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా వాళ్ళు మనోళ్ళే నాకు తెలియదా ఇరవై ఏళ్ళు నేను కూడా పబ్లిక్ లైఫ్లో ఉండొచ్చిన జిల్లా పరిషత్ మెంబర్ నుంచి ముఖ్యమంత్రి వరకు వచ్చిన ఓసారి జడ్పీటీసీ ఒకసారి ఎమ్మెల్సీ సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఎంపీ ఈరోజు ముఖ్యమంత్రి ఇరవై ఏళ్ళు పేదోళ్ళ మధ్యలోనే తిరిగిన కదా ఉన్న కదా పేదోడి దుఃఖం నాకు తెలియదా ఇల్లు కూల్తే ఎంత బాధ ఉంటుందో తెలియదా వాళ్ళందరినీ ఎట్లా ఆదుకుందామో చెప్పండి నష్టపరిహారం ఎట్లు ఇద్దామో చెప్పండి నువ్వు ఏడు లక్షల కోట్లు అప్పు చేసినావు వాళ్ళ కోసం ఇంకో పదివేల కోట్లు ఎట్లయినా చేసి తీసుకొచ్చి వాళ్ళకి ఇద్దాం మీరు మింగింది ఆపితే చాలు వాళ్ళకి ఇయ్యడానికి ఏంది ఉంది అందులో వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉంది కో రెండు కోట్లు మూడు కోట్లు ఎకరం ఉంది అలా రెండు మూడు వేల కోట్లు నువ్వు పండుకునే కానీ ఉంది కదా కేసీఆర్ నీ పార్టీ ఆఫీస్ ఖాతాలో పదిహేను వందల కోట్లు ఉన్నాయి నువ్వు పార్టీ పెట్టిన పదిహేను రూపాయలు లేవు నీ దగ్గర పదిహేను వందల కోట్లు నీ ఖాతాలకు పైసలు వచ్చినాయి ఎట్లు వచ్చినాయి ఈ పేదోళ్ళ త్యాగం కాదా వాళ్ళు ప్రభుత్వం నుంచి ప్రభుత్వ ఖజానా నుంచి అవసరమైతే ఒక పదివేల కోట్లు ఖర్చు అయినా ఒక మంచి అపార్ట్మెంట్స్ కట్టించి గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళకి మంచి ఒక కాలనీ కట్టించి వాళ్ళందరినీ అక్కడికి తరలించి అక్కడ ఒక హాస్పిటల్ ఒక పాఠశాల ఒక ఐటీఐ ఒక జూనియర్ కాలేజ్ అవసరమైతే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కట్టించి వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఇద్దాం సలహా ఇవ్వండి చదువుకోలేదా అమెరికాలో పోయి చదువు అంటే సనాసి ఆ పిల్లలు చదువుకోనికే దారి చూపించే తెలియదా ఈటల రాజేందర్ గారు అందులో ఇంకా ఆయనకు మారింది కానీ వాసన అయితే మారినట్టుగా అనిపిస్తలేదు నాకు కొంచెం గౌరవం ఉండే ఎందుకంటే ఇట్లాంటి దాంట్లో కొంచెం కలిసి వస్తాడేమని ముందు రోజు హరీష్ కేటీఆర్ మాట్లాడితే తెల్లారి అదే జిరాక్ తీసుకొచ్చి రాజేందర్ అన్న చదువుతున్నాడు కనీసం భాషనైనా మార్చుకో రాజేందర్ అన్న నువ్వు అందులో ఉండొచ్చు అని ఇంత బానిసత్వం వాళ్ళకు చూపించాల్సిన అవసరం లేదు ఎందుకంటే నువ్వు కష్టాల ఉన్నప్పుడు వాళ్ళు నిన్ను మెడలాటి దొబ్బినప్పుడు తెలంగాణ సమాజాన్ని పక్కన నించున్నది వాళ్ళ పక్కన నించోకు దొంగల పక్కన తెలంగాణ ప్రజల పక్కన నుంచో ఇవాళ నేను ఢిల్లీకి పోతున్నారా రేపు మోడీ దగ్గర పోదాం సబర్మతి రివర్ ఫ్రంట్లో అరవై నాలుగు వేల కుటుంబాలను బయటకు పంపించిండే ఆయన నలభై లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉందో పాతిక వేల కోట్ల రూపాయలు మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్కి అడుగుదాం మోడీ గారిని ఎందుకు ఏడు మోడీ గారు మనకు మనం అర్థలేమా సికింద్రాబాద్ నువ్వే గెలుస్తుంది చేవెల్లా నువ్వే గెలుస్తుంది మల్కాజ్గిరి నువ్వే గెలుస్తువు మెదక్ నువ్వే గెలుస్తుంది అన్ని మీరే గెలుతారు మరి మీకు బాధ్యత లేదో పదివేలు ఇరవై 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 ఐదు వేల కోట్లు మోడీ దగ్గర ఇప్పించడానికి ఎందుకు చెప్తున్నా అంటే బాధ్యత రహితంగా కొంతమంది ఏం చేసినా తప్పు పట్టాలి కాళ్ళలో పెట్టాలి ఒక్కటే కార్యక్రమం మేము ఇన్ని రోజులు దోసుకున్నాం వీడి పైసలు పెట్టి పనిచేస్తే తెలంగాణ బాగుపడితే వాళ్ళ దోపిడీ కొట్టొచ్చినట్టుగా కళ్ళకి కనిపిస్తుంది వందేళ్ళ గురించి నేను చెప్పిన సాగర్ గురించి లేకపోతే శ్రీశైలం గురించి పదేళ్ళు వీలు కట్టినాయి చెప్పిన ఇప్పుడే ఒక పదేళ్ళు మనం చేసే నిర్మాణము రీజనల్ రింగ్ రోడ్ కానీ రేడియల్ రోడ్స్ కానీ ఫోర్త్ సిటీ కానీ మూసీ కానీ సిటీలో ఫ్లైఓవర్లు కానీ మెట్రోలు కానీ ఇవన్నీ పూర్తి అయితే ఈ పదేళ్ళు వాళ్ళు ఏం దోపిడీ తిన్నారో ప్రజలకు తెలుస్తుందని ఎట్టి పరిస్థితులు అడ్డం పడాలి ఆరు నూరైనా దీన్ని ముందుకు సాగని వద్దా అంటారు ఇక ప్రతి ఒడు బయలుదేరుతాడు రోజు మీరు కూడా చూసి ఉంటారు నా మీద పోవాలి బుల్డోజర్ నా మీద పోవాలి అంటాడు హరీష్ రావు కేటీఆర్ వీళ్ళందరూ ఎన్ని కొనాలా మీకోసం బుల్డోజర్లు యాడ్ ఉండే అసలే మీరు ఏడు లక్షలు అప్పు చేసి రాష్ట్రాన్ని దివాళు తీస్తే మీకోసం యాడ్కెళ్ళి కొనాలి నేను వాళ్ళని ఏం లేదబ్బా ఒకటే వస్తే మూసి అంచుపంచును వాళ్ళకి నా దోస్తులకు అందరికి ఒకటే సూచన పట్టుకొని వారం రోజులు ఆనే కూసబెట్టురు మూసిలా ఏమొద్దు వాళ్ళని ఒక వారం ఆడు ఉండమని రి అట్లా ఓవుడు కాదు స్టేజ్ల మీద వాక్ చేసినట్టు వచ్చి ఇట్లొచ్చి వెళ్ళిపోయినట్టు కాదు ఒక వారం రోజులు హరీష్ రావును కేటీఆర్ను రాజేందర్ను ఆ మూసి అంచున పేదోళ్ళు ఉన్న కాడ ఒక వారం వాళ్ళ నాడు ఉంచు వాళ్ళ కష్టాలు తెలుస్తాయి వాళ్ళకి ఏం మేలు చేయాలని వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి ఇక్కడ వచ్చిన ఇంజనీర్లకు ముఖ్యంగా రేపు జేహెచ్ఎంసీలో కానీ ఇక్కడ సిటీలో సర్వీస్లో చేరబోయే వాళ్ళు మీ కర్తవ్యంగా పెట్టుకోండి రేపు గొప్పగా మీ సర్వీస్లో మేము రీజనల్ రింగ్ రోడ్ వేయగలిగినాము మేము రేడియల్ రోడ్ వేయగలిగినాము మేము మూసి నిర్మించాము హైదరాబాద్ నగరంలో మెట్రోను మేము నిర్మించినామని చెప్పుకునే విధంగా గొప్పగా పనిచేయండి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది ప్రభుత్వం మీకు ఏం కావాలన్నా సహకరిస్తుంది ఈ ప్రభుత్వం మనది ఈ ప్రభుత్వం ఎవరితో కాదు మనం ఎవరికో చేస్తలేం ఈ ప్రభుత్వము ఈ రాష్ట్రం మన కుటుంబం మన కుటుంబం కోసం మనం పనిచేసుకుంటున్నాం మీ అందరి సహకారం ఉండాలి మళ్ళొకసారికి వచ్చిన వాళ్లకు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను